అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఏ నక్షత్రాల వారికి నరదృష్టి ఎక్కువగా ఉంటుందో తెలుసుకుందాము. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. అశ్విని నక్షత్రం వారికి పాలించే గ్రహము కేతువు. వీరికి గ్రహబలము అధికంగా ఉంటుంది. గ్రహబలం వలన వీరికి naraghosha చాలా తక్కువగా ఉంటుంది. భరణి నక్షత్రాన్ని పాలించే గ్రహము శుక్రుడు. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమంగానే ఉంటుంది. కృత్తికా నక్షత్రాన్ని పాలించే గ్రహము ఆదిత్యుడు. వీరికి గ్రహబలము తక్కువ, naraghosha చాలా ఎక్కువగా ఉంటుంది. రోహిణీ నక్షత్రాన్ని పాలించే గ్రహము చంద్రుడు. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమంగానే ఉంటుంది. మృగశిర నక్షత్రాన్ని పాలించే గ్రహము కుజుడు. వీరికి గ్రహబలము అధికము, naraghosha చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రాన్ని పాలించే గ్రహము రాహువు. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమంగానే ఉంటుంది. పునర్వసు నక్షత్రాన్ని పాలించే గ్రహము బృహస్పతి. వీరికి గ్రహబలము ఎక్కువ, naraghosha చాలా తక్కువగా ఉంటుంది. పుష్యమి నక్షత్రాన్ని పాలించే గ్రహము శని. వీరికి గ్రహబలము అధికము, naraghosha చాలా తక్కువగా ఉంటుంది. అశ్లేష నక్షత్రము. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహము బుధుడు. వీరికి గ్రహబలము తక్కువ, naraghosha చాలా ఎక్కువగా ఉంటుంది. పుబ్బా నక్షత్రాన్ని పాలించే గ్రహము శుక్రుడు. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమంగానే ఉంటుంది. ఉత్తరా నక్షత్రాన్ని పాలించే గ్రహము సూర్యుడు. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమంగానే ఉంటుంది. హస్తా నక్షత్రాన్ని పాలించే గ్రహము చంద్రుడు. వీరికి గ్రహబలము అధికంగా ఉంటుంది. naraghosha చాలా తక్కువగా ఉంటుంది. చిత్తా నక్షత్రాన్ని పాలించే గ్రహము కుజుడు. వీరికి గ్రహబలము తక్కువగా ఉంటుంది. చిత్తా నక్షత్రాన్ని పాలించే గ్రహము కుజుడు. వీరికి గ్రహబలము తక్కువగా ఉంటుంది. naraghosha అధికంగా ఉంటుంది. స్వాతి నక్షత్రాన్ని పాలించే గ్రహము రాహువు. వీరికి గ్రహబలము అధికము, naraghosha చాలా తక్కువగా ఉంటుంది. విశాఖ నక్షత్రాన్ని పాలించే గ్రహము గురువు. వీరికి గ్రహబలము తక్కువ, naraghosha చాలా ఎక్కువగా ఉంటుంది. అనురాధ నక్షత్రాన్ని పాలించే గ్రహము శని. వీరికి గ్రహబలము అధికము, naraghosha చాలా తక్కువగా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రాన్ని పాలించే గ్రహము బుధుడు. వీరికి గ్రహబలము తక్కువ, naraghosha అధికంగా ఉంటుంది. మూలా నక్షత్రాన్ని పాలించే గ్రహము కేతువు. వీరికి గ్రహబలము తక్కువ, naraghosha ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రాన్ని పాలించే గ్రహము సూర్యుడు. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమంగానే ఉంటుంది. శ్రవణ నక్షత్రాన్ని పాలించే గ్రహము చంద్రుడు. వీరికి గ్రహబలము అధికంగా ఉంటుంది. naraghosha తక్కువగా ఉంటుంది. ధనిష్ఠా నక్షత్రాన్ని పాలించే గ్రహము కుజుడు. వీరికి గ్రహబలము తక్కువ, naraghosha కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీరికి గ్రహబలము తక్కువగా ఉంటుంది.
ధనిష్ట నక్షత్రాన్ని పాలించే గ్రహము కుజుడు. వీరికి గ్రహబలము తక్కువగా ఉంటుంది. naraghosha అధికము. శతభిష నక్షత్రాన్ని పాలించే గ్రహము రాహువు. వీరికి గ్రహబలము తక్కువగా ఉంటుంది. naraghosha ఎక్కువగా ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రాన్ని పాలించే గ్రహము గురువు. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమంగానే ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని పాలించే గ్రహము శని. వీరికి గ్రహబలము సమంగా ఉంటుంది. naraghosha కూడా సమము. రేవతి నక్షత్రాన్ని పాలించే గ్రహము బుధుడు. వీరికి గ్రహబలం అధికంగా ఉంటుంది. గ్రహబలంతో వీరికి naraghosha చాలా తక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.